హాయ్ అందరికీ, welcome to my channel Snigdha Sagar. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అయితే ఈరోజు క్లాత్స్ సర్దుతూ ఉండగా, కబోర్డ్ అరేంజ్ చేస్తూ ఉండగా నాకైతే మా మమ్మీ స్టిచ్ చేసిన శారీస్ కొన్ని కనిపించాయి. సరే, నా చిన్నప్పుడు మా మమ్మీ అది శారీస్ ఎలా స్టిచ్ చేసుకున్నారు, ఎలా వర్క్ చేసుకున్నారు అన్నది ఒకసారి చూపిద్దాం కదా అని చెప్పేసి, నచ్చితే కనుక మీకు ప్లీజ్ లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ శారీ వచ్చేసరికి ఇది. దీన్ని వాళ్ళ టైంలో అయితే సూర్యకిరణాల శారీ అని చెప్పేసి అనేవాళ్ళు. ఈ మధ్యలో సన్లా ఉండి చుట్టూరా రేస్ లాగా ఉంటుందన్నమాట. సో అందుకని చెప్పేసి సూర్యకిరణాల శారీ అని చెప్పేసి అనేవాళ్ళు. ఇదంతా వచ్చేసరికి చక్కగా మొత్తం హ్యాండ్ వర్క్ అనమాట. ఇలా చేసుకున్నారు. ఇలా చాలా బాగుంటుంది. నైట్ టైం అయితే మాత్రం చాలా ఫుల్ షైనింగ్గా కనిపిస్తుంది. అండ్ పార్టీ వేర్కి చాలా బాగుండేది ఈ శారీ అయితే. ఇది వచ్చేసి మొత్తం పళ్ళు పార్ట్లో ఇలా స్టిచ్ చేసుకున్నారు. అండ్ షోల్డర్ పార్ట్ వచ్చేసరికి ఇట్లాగా మధ్యలో ఒక్కొక్క చిన్నది సన్ టైప్లో ఇచ్చేసి, అలాగే ఇలా స్మాల్ లైన్స్ అయితే ఇచ్చేసారు షోల్డర్ పార్ట్లో. ఇలాగా మనకి కింద లెగ్స్ దగ్గర లెగ్స్ పార్ట్లో వచ్చేసరికి కూడా సేమ్ పైన ఏదైతే ఉందో అలాగే కింద కూడా కంటిన్యూ అవుతుంది ఇట్లా లైన్స్ లాగా. చూడండి ఎంత బాగుందో ఆ రోజుల్లోనే, చూసారా? ఇలా సింగిల్ స్టెప్ వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. సో శారీ అంతా ఇట్లా లైన్స్ అది వచ్చి ఉంటుంది. అందులోనే ఇంకొక కలర్, ఇది వచ్చేసరికి మా మమ్మీ మా మమ్మీ కోసమని తను డిజైన్ చేసుకున్నది తను కట్టుకోవడానికి. ఇందాక చూపించిన బ్లూ శారీ అయితే వేరే వాళ్ళు ఆర్డర్ ఇస్తే దాని మీద స్టిచ్ చేసి పెట్టారనమాట. ఇది మరీ హెవీగా కాకుండా ఇందాక దానిలాగా ఇట్లా లైట్గా చేసుకున్నారు. బట్ సేమ్ అదే గోల్డ్ కలర్ చిప్స్తో డిజైన్ చేసుకున్నారు మెరూన్ కలర్ శారీ మీద. నెక్స్ట్ శారీ వచ్చేసరికి ఈ శారీ అది. ఇదైతే నార్మల్గా ఇట్లా టూ సైడ్స్ ఇలా బార్డర్ వచ్చేసింది. బార్డర్ వస్తే మా మమ్మీ లెగ్ పార్ట్లో లెగ్స్ దగ్గర కాళ్ళ దగ్గర ఇట్లా పెయింటింగ్ చేసి చక్కగా మొత్తం ఇట్లా ఒక స్టెమ్ లాగా పెయింట్ చేసుకొని ఫ్లవర్స్ అవి పెట్టి పెయింట్ చేసి మధ్యలో స్టెమ్ పార్ట్లో మాత్రం ఇట్లా చిప్స్తో మగ్గం వర్క్ చేశారనమాట. చూడండి ఎంత బాగుందో కదా. ఆ రోజుల్లో ఫోన్స్ ఏవి ఉండేవి కాదు కాబట్టి చక్కగా మేము స్కూల్కి అది వెళ్ళిపోయిన తర్వాత నేర్చుకొని నేర్చుకొని ఇంకా బోర్ కొడుతుందని చెప్పేసి క్లాసెస్ అవి నేర్చుకొని తను ఇలా మగ్గం వర్క్ అది నేర్చుకొని ఇలా తనవి తాను చేసుకోవడం స్టార్ట్ చేసిందనమాట. బాగుంది కదా, తనే ఓన్గా ప్రింట్ చేసుకొని ప్రింట్ వేసుకొని పెయింట్ వేసి మగ్గం వర్క్ అది నేర్చుకొని చేసుకుందనమాట. బాగుంది. ఇంకా కొన్ని శారీస్ అయితే ఉన్నాయి. ఇవి కొన్ని పెయింటెడ్ ఉన్నాయి, స్టిచ్ చేసుకున్నవి ఉన్నాయి. ఈ వీడియో రీచ్ని ఈ వీడియో రీచ్ని బట్టి చెయ్యాలా లేదా అన్నది చూస్తాను నెక్స్ట్ ఆ శారీస్ని. ఇప్పటి వరకు చూసినందుకు చాలా thanks. Please subscribe to my channel. Thank you.